Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక పల్లవి పాడుతూ దేవుని మహిమపరుచుకుందాము. కన్నీటితో పిడికెడు విత్తనములు విత్తువారు, కన్నీటితో పిడికెడు విత్తనములు విత్తువారు, సంతోషగానముతో పంటను, సంతోషగానముతో పంటను యుక్త కాలమున కోసెదరు, ఆ యుక్త కాలమున కోసెదరు. సీయోనుకు తిరిగి చెరలో నుండి విడిపించి యెహోవా రప్పించినప్పుడు, ఆ యెహోవా రప్పించినప్పుడు మనము కలకన్నా వారి వాలే నుంటిమి. నోటి నిండా నవ్వుండేను, ఆ నోటి నిండా నవ్వుండేను, ఆ నోటి నిండా నవ్వుండేను. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం పదహారవ వచనం. నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి దేవుని వందనాలు. మీ అందరికీ శుభోదయం. ఈ వాక్యము యెషయా ప్రవక్త ద్వారా ఇస్రాయేల్ ప్రజల కొరకు చెప్పబడినవి. ప్రవక్త నీతిమంతుల దగ్గరకు అనగా ఇశ్రాయేలుల దగ్గరకు పంపబడి వారి మూలాలను జ్ఞప్తికి తెస్తున్నాడు. దేవుడు వీరిని అబ్రహాం అనే బండ నుండి చెక్కాడని, షారా అనే గని నుండి తీశాడని గుర్తుకు తీసుకొస్తున్నాడు. మీరు నా ప్రజలు అంటున్నాడు, నా జనులారా అంటున్నాడు, నాకు చెవి యొగ్గి వినుడి, నా మాటలు ఆలకించుడి అని అంటున్నాడు. మీరు సంతోష గానాలతో సీయోనుకు తిరిగి వచ్చెదరు అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు.
బాధపడకుడి, భయపడకుడి, వారితో మీరేమి మాట్లాడవలనో మీ నోటిలో నా మాటలు ఉంచుతానంటూ నా చేతి నీడలో మిమ్మల్ని కప్పి కాపాడుతానంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా అబ్రహాము సంతతిలో చేర్చబడిన వారము. ఈ లోకంలో ఆనాడు ఇశ్రాయేలుకు జరిగిన శ్రమలే మనకు జరుగుతూ ఉన్నాయి. మనకు శ్రమలు సంభవించినప్పుడు, నిందలు అవమానాలు సంభవించినప్పుడు, సమాజంలో మధ్యలోనికి మనల్ని వీడ్చి నిలదీసి మనపై నిందలు వేస్తున్నప్పుడు మనము భయపడకుండా దేవుడు ఈ దిన వాక్యమును జ్ఞప్తికి తీసుకుని మనము మాట్లాడాలి. ఆ క్షణంలో దేవుడు తన మాటలుంచి ఊహించని రీతిలో మీరు మాట్లాడి శత్రువును ఓడిస్తారు. అయితే దేవుని బిడ్డలారా, మనము పరిశుద్ధాత్మ నడిపించుట ద్వారానే ఈ వాగ్దాన ఫలాలని పొందుకుంటాము. మనలో దేవుడు తన యొక్క వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. శత్రువు మధ్యలో మనము దేవుణ్ణి ఘనపరుస్తాము, మహిమపరుస్తాము. పరిశుద్ధాత్మ పూర్ణులమై మనము దేవునికి మహిమ తెచ్చే విధంగా ఈ లోకంలో జీవించాలి. అట్లు జీవించినట్లయితే దేవుడు మహిమ పొందుతాడు. మనము ఈ లోకంలో శత్రువును ఓడిస్తాము. అంతం వరకు మనము నమ్మకంగా మనము సాగిపోతూ ఆయన మహిమ రాజ్యంలో ప్రవేశించేంత వరకు దేవుని బిడలముగా సాగిపోవడానికి ప్రభువాక్యం మనల్ని ఈ వేకోజామున హెచ్చరిస్తూ ఉంది. అట్లు మనము పరిశుద్ధాత్మ పూర్ణమై దేవుని బిడలమై జీవించుదుముగాక. ఎట్టి పరిస్థితులున్నా దేవుని ఆధారపడి దేవుని మీద నమ్మకంతో విశ్వాసంతో అబ్రహాము కలిగినటువంటి విశ్వాసం మనము కలిగి సాగిపోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవ, ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం. అంత గొప్ప దేవుడవు మమ్మల్ని ఎన్నిక చేసుకొని నీ బిడ్డలుగా మార్చుకున్నందుకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, నీవిచ్చిన వాక్యాన్ని బట్టి మేము ధైర్యం కలవారమే ఈ లోకంలో శత్రువును ఓడించడానికి మన ఆయన నిలబడడానికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. Praise the lord.